ఒంగోలులోని స్థానిక రమేష్ సంఘమిత్ర హాస్పిటల్లో డాక్టర్స్ డే వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. స్వాతంత్ర సమరయోధులు, వెస్ట్ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ బీదాం చంద్రరాయని స్మరించుకున్నారు. కేక్ కట్ చేసిన అనంతరం హాస్పిటల్ మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ వంశీకృష్ణ మాట్లాడుతూ ప్రతి మనిషికి రోగం సమయంలో డాక్టర్లు దేవుళ్లుగా కనిపిస్తారని అన్నారు. కరోనా సమయంలో వైద్యులు ప్రాణాలకు తెగించి మరీ ప్రజల ప్రాణాలు కాపాడారని అన్నారు. హాస్పిటల్ సిఓఓ హరికుమార్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో ఉత్తమ వైద్య సేవలు సంఘమిత్ర ద్వారా అందిస్తున్నందుకు ఆనందంగా ఉందని అన్నారు. ఎంతోమంది ప్రాణాలను కాపాడుతున్నందుకు ఎంతో గర్వంగా ఉందని అన్నారు. కార్యక్రమంలో హెచ్ఆర్ లక్ష్మీ నరసింహ, అంకయ్య.
నా పేరు డాక్టర్ వంశీకృష్ణ. నేను రమేష్ సంఘమిత్ర హాస్పిటల్ మెడికల్ సూపరింటెండెంట్ని. ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా ఈ మన హాస్పిటల్కి వచ్చి మాకందరికీ ప్రోత్సహిస్తున్నటువంటి మన పాత్రికేయ మిత్రులందరికీ నాకు కృతజ్ఞతలు. అలానే మనం బీసీ రాయ్ అని ఫేమస్ డాక్టర్, బెంగాల్కి సంబంధించిన డాక్టర్, అలానే బెంగాల్ ముఖ్యమంత్రిగా కూడా పనిచేసినటువంటి బీసీ రాయ్ గారి గుర్తుగా ఈ రోజుని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ త్రూఅవుట్ మన ఇండియాలో డాక్టర్స్ డేగా రికగ్నైజ్ చేయడం జరిగింది. ఈ డాక్టర్స్ డే పర్టికులర్గా ఈ డాక్టర్స్ డే ఇంత ఉత్సాహంగా రమేష్ సంఘమిత్ర హాస్పిటల్లో జరపడం వల్ల మాలాంటి డాక్టర్స్ అందరికీ చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే గత 2 సంవత్సరాలుగా మీ అందరికీ తెలుసు, పర్టికులర్గా డాక్టర్స్ కమ్యూనిటీ అలానే హాస్పిటల్లో పనిచేసేటువంటి స్టాఫ్ అంతా కూడా ఈ కోవిడ్ వైరస్ని ఎదుర్కొనేదానికి ఎంతో ఎంతో కష్టపడి వాళ్ళ ప్రాణాలను కూడా పణంగా పెట్టి, నాకు తెలిసి మన రాష్ట్రంలో సుమారు ఒక 30 నుంచి 40 మంది వైద్యులు ప్రాణాలు కోల్పోవటం కూడా జరిగింది ఈ ప్రాసెస్లో. ఇది కోవిడ్ యొక్క వైద్యం, కోవిడ్ని ట్రీట్ చేసే విధంగా ట్రీట్ చేస్తా వాళ్ళు కోవిడ్కి లోనయ్యి, పర్టికులర్గా కొంతమంది వయసు మళ్ళినటువంటి డాక్టర్స్, యంగ్గా చిన్న యంగ్ డాక్టర్స్ లైక్ ఎన్ఆర్ఐలో ఉన్న ఒక నెఫ్రాలజిస్ట్ ఉన్నారు. ఎన్ఆర్ఐ హాస్పిటల్లో చాలా తక్కువ చిన్న వయసులోనే కోవిడ్కి గురయ్యి వాళ్ళు అయినా కూడా కోవిడ్ వచ్చినా కూడా పేషెంట్స్కి వైద్యం చేస్తా కోవిడ్ వార్డ్స్లోనే ఉండి కోవిడ్ వాళ్ళకు ఉన్నా కూడా అందుబాటులో డాక్టర్స్ లేని కారణంగా కోవిడ్తో ఉండి కూడా కోవిడ్తో సఫర్ అవుతా కూడా కోవిడ్ వైద్యులకి, కోవిడ్ పేషెంట్స్కి వైద్యం అందించి వాళ్ళ ప్రాణాలనే పణంగా పెట్టారు. ఇంతటి వాళ్ళందరినీ తలుచుకుంటూ ఈ డాక్టర్స్ డే సందర్భంగా ఇటువంటి ఎంతో సమాజానికి సేవ చేసే అవకాశం ఉన్నటువంటి వృత్తి డాక్టర్స్ వృత్తి. సొసైటీలో కొన్ని వేల సంవత్సరాలుగా డాక్టర్స్కి ఎంతో గౌరవం ఉంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మన డాక్టర్స్ ఈ గౌరవాన్ని నిలబెట్టుకోవాలని కోరుకుంటూ ఇంకా ఇంకా సమాజానికి ఉపయోగపడే విధంగా డాక్టర్స్ కమ్యూనిటీ ఉండి ఇటువంటి డాక్టర్స్ డే సందర్భంగా సమాజం అంతా మనల్ని గౌరవించే విధంగా బిహేవ్ చేసుకోవాలని మన డాక్టర్స్ అందరికీ, అలానే డాక్టర్సే కాదు, మాకు సహకరిస్తున్నటువంటి స్టాఫ్, అలానే మాకు ఏ విధమైన ఈ ఇబ్బందులు ఎదురైనటువంటి పక్షంలో ఎక్విప్మెంట్ విషయంలో కానీ, సౌకర్యాల కల్పనలో కానీ చేస్తున్నటువంటి హాస్పిటల్ యాజమాన్యాలు, వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.
మీకు తెలుసు, అది బీసీ రాయ్ జన్మదినం. మనం దీన్ని నేషనల్ డాక్టర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఆయన వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టర్గా ఉండి కూడా ప్రతిరోజు ఎంతో కొంత టైము పేషెంట్స్ చూడడానికి కేటాయించేవాడు. సో అంత ప్యాషనేట్గా చేస్తున్నారు కాబట్టి ఈరోజు మనం అట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో డాక్టర్స్ అందరూ ఎంత ప్యాషనేట్గా వర్క్ చేశారు, మనకి రీసెంట్ టైమ్స్లో కోవిడ్ ఒక ఉదాహరణ. సో మనం అదే ఆస్పెక్ట్లో మనం డాక్టర్స్కి ఇచ్చే రెస్పెక్ట్ కానీ, హాస్పిటల్స్ కానీ కొంచెం పవిత్రంగా మనం చూసే దాన్ని బట్టి వాళ్ళు కూడా ఇంకా ఎంతూజియాస్టిక్గా డెవలప్ అయ్యి ఇంకా ప్యాషనేట్గా ట్రీట్ చేస్తారు. ఒక అడుగు ముందుకేసి ప్యాషనేట్గా ట్రీట్ చేయకపోతే ఏ కోవిడ్ కాదు, ఇంకొక యాక్సిడెంట్ కాదు, ఇంకోటి కాదు, ఏది కూడా అంత మరణాలు అంటే డాక్టర్ ఒక ప్యాషనెట్గా ట్రీట్ చేయకపోతే సంభవించే మరణాలతో పోలిస్తే ఇంకే డిసీజ్ కూడా అంత క్రియేట్ చేయలేదు havoc. So let us respect doctors and let us take this as an opportunity to celebrate Doctors Day and pledge towards their respect. Thank you.